హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము స్వర్ణగిరికి వచ్చాము. ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నామండి, మాకైతే ఈరోజు తీరింది. ఈరోజు తీసుకొచ్చిండు మా ఆయన. చూసారు కదా, స్టార్టింగ్లో శ్రీవారి పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో, నాకు చాలా బాగా నచ్చినాయి. అసలు తిరుపతికి వచ్చిన ఫీలింగ్ ఉందండి. ఆ మెట్లు కూడా తిరుపతికి వెళ్ళే మెట్ల లాగానే ఉన్నాయి. చూసారు కదా, పెద్ద పెద్ద విగ్రహాలు, పెద్ద పెద్ద గోపురాలు, సూపర్ ఉందండి గుడి మాత్రం. ప్రతి ఒక్కరూ రండి స్వర్ణగిరికి, చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలోనే అతి పెద్ద దేవాలయము. ఎక్కడెక్కడి నుంచో వచ్చి విజిట్ చేస్తున్నారు స్వర్ణగిరిని. అది మనం దర్శనం చేసుకునేదండి. దర్శనం అయిపోయాక కోనేరుకు వచ్చేసాము. చూసారు కదా కోనేరు దగ్గర ఎంతమంది ఉన్నారో, వాళ్ళంతా కేవలం సెల్ఫీస్ వీడియోస్ కోసమేనండి. అసలు చాలామంది ఉన్నారు. లొకేషన్ కూడా చాలా బాగుంది. మా ఆయన మా పిల్లలు చూడండి, అసలు ఎంత ప్లజెంట్గా ఉందంటే గుడి, ఎంత ఫ్రీ ప్లేస్, ఎంతమంది వచ్చినా సరే ప్రశాంతంగా పీస్ఫుల్గా ఎంతసేపు అయినా ఉండి వెళ్ళొచ్చండి. చాలా బాగుంది. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉన్నది. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. తిరుపతిలో తిరువీధులలో తిరుగుతున్న ఫీలింగ్ ఉందండి అసలు అక్కడ. ఎంత బాగుందంటే తిరుపతిలో ఉన్నామా మనం అన్న ఫీలింగ్ ఉంది. చూసారు కదా కోనేరులో వాటర్ ఎంత నీట్గా ఉన్నాయో, లైట్ల వెలుగులలో సూపర్ ఉందండి గుడి మాత్రం. అందరూ తప్పకుండా వెళ్ళిరండి స్వర్ణగిరికి. చూసారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో, అందులో మేము కూడా ఉన్నాము. మా పిల్లలు చూడండి, మా ఆయన వీడియో తీస్తున్నాడు. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ నా ఛానల్ని. చూసారు కదా వాటర్ ఫాల్ దగ్గర దిగాం వీడియో. చాలా బాగుందండి గుడి మాత్రం. చూడండి ఎంత పెద్దగా ఉందో, పెద్ద పెద్ద గోపురాలు, చాలా అంటే చాలా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. చాలా బాగుందండి గుడి మాత్రం. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. అవి మనం స్టార్టింగ్ వచ్చే మెట్లు. బాగుందండి. ప్రతి దగ్గర సెల్ఫీ వీడియో ఒకటి తీసుకున్నామండి మేము గుడిలో. అంత మంచి లొకేషన్లో సెల్ఫీ వీడియో అంటే మనం తీసుకోకుండా ఉంటామా? చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నాకు ఈ వీడియో బాగా నచ్చింది. చుట్టూ లొకేషన్ కూడా చాలా మంచిగా పడింది సెల్ఫీ వీడియోలో. చాలామంది సెల్ఫీ వీడియోస్ దిగుతున్నారు. మేము కూడా ఒకటి తీసుకున్నాము.
బాగుందండి. కోనేరు పైన అలా వాక్ చేస్తూ ఒక వీడియో తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్ అండి. ఫైనల్గా మా దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా ఆయన చూడండి, వీడియో తీస్తున్నాను తెలుసు కూడా కొబ్బరి తింటున్నాడు, మీకు చూపిస్తున్నాడు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఎక్కువ క్రౌడ్ ఏం లేరు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.